Hi, hello everyone, welcome to our channel. So అందరికీ తెలుసు, game changer అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంత ఆకలిగా ఎదురు చూస్తున్నారో. అప్డేట్స్ ఎప్పుడు అన్న పాయింట్లోనే మొత్తం వార్లు జరిగిపోతున్నాయి. సో దాన్ని బ్రేక్ చేస్తూ తమన్ గారు ఒక 3 పోస్ట్లో మెయిన్ పోస్ట్ ఏం పెట్టారంటే, వచ్చే వీక్ గేమ్ చేంజర్కి సంబంధించి అప్డేట్ రాబోతుంది. సో ఇంకా అబ్సల్యూట్లీ అది సెకండ్ సింగిల్ అని అందరూ కూడా నమ్ముతున్నారు. సో ఆ సెకండ్ సింగిల్ ఎలా ఉండబోతుంది, తమన్ గారు మ్యూజిక్ ఎంత ఇంపాక్ట్ చూపించబోతుంది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో మీకు ఆల్రెడీ తెలుసు, game changer నుంచి ఆల్రెడీ ఒక అప్డేట్ వచ్చింది, బట్ అది ట్రోలింగ్కి బాగా గురైందని చెప్పేసి.
అవును,
సో సెకండ్ అప్డేట్ ఎలా ఉండబోతుంది? Because అసలు game changer గురించి ఇప్పుడు దాకా చిన్నది కూడా రివీల్ అవ్వలేదు స్టోరీ ఏంటన్నది. సో సెకండ్ సింగిల్ ఏమైనా ఉండబోతుంది అంటారు అలా?
సెకండ్ సింగిల్ ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఉండబోతుంది. సో ప్రొడ్యూసర్ ఆబ్వియస్లీ ఈ మంత్ ఎండ్ ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో తమన్ గారు ఏంటంటే అఫీషియల్గా ఆయన పోస్ట్ చేశారు, నెక్స్ట్ వీక్ నుంచి సాంగ్స్ వస్తుందని. సో ఏ హీరోకైనా ఏ ఫ్యాండమ్కైనా ఫస్ట్ హైప్ ఇచ్చేది, హై ఇచ్చేది తమన్ గారు. ఆయనే ట్విట్టర్లో అన్ని పోస్ట్ చేస్తుంటారు. సో game changer కూడా ఆయనే పోస్ట్ చేయడం జరిగింది. సో ఆయన చెప్పింది ఏంటంటే 3 పోస్టులు వేశారు. అందులో మొదటి పోస్ట్ ఏంటంటే నెక్స్ట్ వీక్లో సాంగ్ అప్డేట్ ఉంటుంది, విషల్ బ్లాస్ట్ it అంటే అంత ఎలివేట్ చేశారు అని అంటే ఏ రేంజ్లో సాంగ్ ఉండబోతుంది అనేది అర్థం చేసుకోవచ్చు. game changer తాలూకు హైప్ అనేది ఇప్పటివరకు మార్కెట్లో లేదు. సో ఈ సాంగ్తో హైప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. game changer మీద ఉన్నటువంటి ఒపీనియన్ మారిపోతుంది. అంటే ఇండియన్ 2 డిజాస్టర్ వల్ల game changer మీద కూడా ఒక చిన్న లో ఒపీనియన్ ఉంది జనరల్ ఆడియన్స్కి. ఆ జనరల్ ఆడియన్స్ని టార్గెట్ చేస్తేనే ఇప్పటి నుంచి అప్డేట్స్ అవన్నీ కూడా ఉండబోతాయి. సో ఖచ్చితంగా మ్యూజిక్ పరంగా జరగండితో పోల్చుకుంటే ఇది అసలు దానికి దీనికి సంబంధమే ఉండదు అనమాట. జరగండి లీక్ అయిపోయింది కాబట్టి దానికి ఆ రెస్పాన్స్ వచ్చి అయినా సరే రీల్స్లో బాగానే పాపులర్ అయింది, కానీ అనుకున్నంత రీచ్ అయితే ఆ సాంగ్ రాలేకపోయింది.
వెళ్ళలేదు. అవును
సో దానికి తోడు ఇండియన్ 2 డిజాస్టర్ అవడంతో అసలు game changer మీద కూడా జనరల్ ఆడియన్స్లో ఒక లో ఒపీనియన్ ఉంది. సో అవన్నీ కూడా తుడిచిపెట్టేనుంది నెక్స్ట్ వచ్చేటువంటి ఆ సాంగ్.
అవును.
సో ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ ఒక స్థాయిలో ఉండబోతుంది మ్యూజిక్ పరంగా కానివ్వండి, ram charan గారి స్క్రీన్ ప్రెజెన్స్ పరంగా కానివ్వండి, అలాగే ఆ సెట్ పరంగా కానివ్వండి, ఆ వైబ్ పరంగా ఫెస్టివల్ వైబ్ కనిపిస్తుంది కదా పోస్టర్లో. సో ఆ ఫెస్టివల్ వైబ్ ఖచ్చితంగా సాంగ్ అంతా కూడా త్రూ అవుట్ ఉంటుంది. దానికి తోడు తమన్ ఇచ్చేటువంటి మ్యూజిక్ అదిరిపోనుంది. సో ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేటువంటి సాంగ్ ఏదైతే ఉందో మార్కెట్లో game changer తాలూకు స్థాయిని ఒక రేంజ్లో అయితే పెంచేస్తుంది.